నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur. Rangvarsha వారి నుంచి ఎప్పుడు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, బడ్జెట్ రేంజ్ చీరలు. ఈరోజు రిలీజ్ అయిన వీడియోకి అయితే మామూలు రెస్పాన్స్ కాదండి. ఎందుకంటే కాటన్ కోట కాటన్ కోట లవర్స్ చాలా ఉంటారు.
అవును,
ఎందుకంటే అయిపోయాయని మాత్రం కూడా తిట్టుకోవద్దు, మళ్ళీ వస్తాయి. కాకపోతే మనకి
వస్తూనే ఉంది. నేను అదే ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఈ రోజు వీడియో చూసి చాలా మంది అడుగుతున్నారు, మల్టిపుల్స్ అయితే వస్తూనే ఉంది. సో స్టోర్ విజిట్ చేస్తున్న వాళ్ళకి స్టాక్ ఉంటుందా లేదని డౌట్ మాత్రం మీకు అవసరం లేదు, స్టాక్ అయితే ఉంది.
స్టోర్ను కూడా మీరు చక్కగా విజిట్ చేయండి, ఎందుకంటే మంచి మంచి బడ్జెట్ రేంజ్లో. అలాగే మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, వీళ్ళు తయారీదారులు, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కారు, మంచి వెరైటీస్ ఇస్తారు. అది ఏదైనా ఎటువంటి టస్సర్లు అయితే ఏదైనా సరే మీరు వేరే వాటితో కంపేర్ చేసుకుని చూడొద్దు, ఎవరి క్వాలిటీ వారిదే. Rangvarsha వారు ఏంటంటే ప్రతి శారీ కూడా ఇప్పుడు మన కంచి కాటన్ కావచ్చు, లేదంటే ముల్మల్ కాటన్ కావచ్చు, చాలా శారీస్ డైరెక్ట్ వీవర్స్ దగ్గర తయారు చేయించి క్వాలిటీ మంచిది అనేది ఇస్తూ వస్తున్నారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కసారి ఇవే మళ్ళీ ఇంకో చోట మీరు చూడొచ్చు, అది ఇలా ఉంది ఇది ఇలా ఉందని కంపేర్ చేసుకోవద్దు. మనకి Rangvarsha వారి నుంచి ఎప్పుడు కూడా క్వాలిటీ మంచిది వస్తుంది అండ్ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఈ రెండు కూడా అంటే హోల్సేల్ అనుకోండి, ఒక రకంగా చెప్పాలంటే మీకు క్వాంటిటీ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. సో ఇంకా విషయం పక్కన పెడితే ఈ రోజు అన్నీ కూడా ఎందుకో కలర్స్ చాలా బాగా కనిపించేస్తున్నాయి. ఎంతంత ఏంటి అన్నీ కూడా రెమీనా అడిగి తెలుసుకుందాం. Hi Remina, ఈరోజు మనం చూపించే saris
Hello ma'am. Soft tussar sarees ma'am. దీని ముందు కూడా చాలా రోజులు I think me US వెళ్ళే ముందు చూపించాము, చాలా మందికి నచ్చింది డిజైన్. సో ఈ రోజు న్యూ డిజైన్స్ దాంట్లో న్యూ డిజైన్స్.
అచ్చా, మొత్తం న్యూ డిజైన్స్ వచ్చాయి, కానీ చూస్తుంటే ప్యూర్ టస్సర్లా అనిపిస్తుంది కదా.
మీరు ఫ్యాబ్రిక్ చూసి మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చేసేయండి, డిజైన్ గురించి మేము చెప్తాం.
ఓకే, తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకండి.
<laughs>
ఇక మనం శారీస్ చూసేటట్లోకి వెళ్ళిపోదాం. First sari
First saree ma'am, soft టసర్లో ఇది కంప్లీట్ మనకి మధుబాని ప్రింట్ మ్యామ్ సారీకి.
బాగుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కదా. మనకి మామూలుగా సాఫ్ట్ టస్సర్లో కొంచెం సిల్క్ మిక్స్డ్గా వచ్చేవి, అలా కాకుండా ఇది మనకి కాటన్ మిక్స్డ్గా చాలా హాయిగా ఉంది, సమ్మర్కి బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది. అండ్ మనకి బార్డర్స్ కూడా మంచిగా మనకి ప్యూర్ టసర్లో ఎలాంటి బార్డర్స్ వస్తాయో అలాంటి బార్డర్స్. ఇది పళ్ళు
చూస్తుంటే ఎలా ఉందంటే ప్యూర్ టస్సర్ శారీస్ ఉంటాయి అలా ఉందండి. డైలీ వేర్కి బాగుంటుంది, వర్క్ చేసేవారికి బాగుంటుంది. ఇప్పుడు ఎలక్షన్ టైం, మీరు హాయిగా ఎండల్లో కానీ కౌంటింగ్కి వెళ్ళా అంటే జాబ్ చేసేవారికి నేను చెప్పేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే మెత్తకుంది ఫ్యాబ్రిక్ కూడా కదా. మధుబని ప్రింట్ వచ్చి చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్.
ప్లెయిన్ వచ్చేసింది, చాలా బాగుంది శారీ. మళ్ళీ మనకి జరీ చెక్స్ కూడా ఉందండి. లుక్ మనం చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే అందులో ప్యూర్ టస్సర్ శారీ లాగా ఉంది, చాలా బాగుంది. ధర నువ్వు చెప్పేస్తే దాన్ని బట్టి నేను సంతోషపడిపోతాను.
Eighteen fifty.
Eighteen fifty చాలా బాగుందండి. పద్దెనిమిది వందల యాభై రూపాయల్లో మనకి లుక్గా కూడా ప్యూర్ టస్సర్లా ఉంది, డైలీ వేర్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ పెట్టేద్దాం.
చాలా మంచి కలెక్షన్ ఉందండి, అందుకే మీరు వీడియో అసలు స్కిప్ చేయకండి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, ఇది ఎంత బాగుందో కదా. చాలా కాలానికి బ్లూ మంచి కాటన్ మిక్స్డ్లా వస్తుందండి. టస్సర్ అండ్ కాటన్ మిక్స్డ్ కొత్త ఫ్యాబ్రిక్లా ఉంది ఇది. అంటే మనం రెగ్యులర్గా చూసే మనకి సాఫ్ట్ టస్సర్ వస్తుంది కదా, సిల్క్లా ఉండి కొంచెం మనకి వేరే వేరే ప్రింట్స్ వచ్చి, ఆ ఫ్యాబ్రిక్ కాదు. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం టస్సర్ కోటా శారీస్ ఉన్నట్టుగా మెత్తగా ఉంది శారీ. పద్దెనిమిది వందల యాభై రూపాయలు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నీకు మీదే ఆలస్యం అంతే. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్ కానీ కాంతా వర్క్ డిజైన్ ఇదే, కానీ కాంతా వర్క్ చేసినట్టుగా ఉంది ప్రింట్.
అవును, కాంతా వర్క్ ప్రింట్. ఇది ఇదైతే మీకు గుర్తుంటుందని నాకు తెలియదు, కానీ మీరు ఫస్ట్ ఫస్ట్ షూట్ చేసినప్పుడు మల్మల్ తర్వాత షూట్ చేసిన వీడియోలో మనం ఈ డిజైన్ చూపించాం టూ ఇయర్స్ ముందు.
ఓ
అప్పుడు చాలా మంది అడిగారు. అప్పుడు అది వచ్చింది ప్యూర్ టసర్ మీద, మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇప్పుడు సేమ్ అదే డిజైన్ ఎయిటీన్ ఫిఫ్టీకి వచ్చింది.
ఎయిటీన్ ఫిఫ్టీకి చాలా బాగుంది కూడా. ప్లస్ ఎలా ఉందంటే ఒక కలంకారీ డిజైన్, ఒక కాంతా వర్క్ డిజైన్. బార్డర్ చూసేటప్పటికి మళ్ళీ మనకి ప్యూర్ టసర్ ఫీల్ ఇచ్చారండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఇందులో నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి, అంటే మనం రెగ్యులర్గా వాడే కలర్స్లా కాకుండా చాలా బాగున్నాయి. ఈ డిజైన్ కూడా బాగుందండి. ఇది చక్కగా కాంతావర్క్ ప్రింటే, కానీ చూడటానికి ఎలా ఉందంటే కాంతావర్క్ ఒక బార్డర్ కాంతావర్క్ చేసినట్టు ఒక ప్యాచ్ వర్క్ ఇచ్చినట్టుగానమాట. ఒక పక్కనేమో మళ్ళీ మనకి కలంకారీ డిజైన్ చాలా బాగుంది.
అండ్ దీంట్లో మల్టిపుల్స్ కూడా ఉంటుంది మ్యామ్, ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎయిట్ అసలు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి,
సో యూనిఫామ్ శారీస్ వాటికి కూడా అవసరం ఉంటే
అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బాగున్నాయండి ఇవి, టస్సర్ ఫీల్ ఇస్తున్నాయి చక్కగా. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా లావెండర్ డిజైన్, టెంపుల్ డిజైన్ చాలా బాగుంది శారీ. గ్రీన్ బ్లౌజ్ వస్తుంది కదా దీనికి.
గ్రీన్ బ్లౌజ్, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది.
ఓకే, ఇది కూడా ఎయిటీన్ ఫిఫ్టీ,
అన్నీ ఈరోజు మనం ఎపిసోడ్ చూపిస్తున్న అన్నీ ఎయిటీన్ ఫిఫ్టీ only.
ఎయిటీన్ ఫిఫ్టీ
దీంట్లో మోర్ దెన్ ఫార్టీ డిజైన్స్ ఇప్పుడు చూపిస్తాం మనం.
బా పద్దెనిమిది వందల యాభై రూపాయల్లో చాలా చక్కటి శారీస్ అండి, బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కాటన్ కోటా ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ మనకి మిగతావన్నీ కూడా నేను చాలా శారీస్ రిలీజ్ చేశాను కదా. ఇంకా రెండు వీడియోస్ కూడా కాటన్ కోటా తర్వాత మనకి రెండు వీడియోస్ కూడా రిలీజ్ అయ్యాయి. మట్కా మట్కా కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఎన్ని కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి. మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది ఇక్కడ
Next pure tussar design self అండి, మన కాంట్రాస్ట్ ఏమొద్దు, చక్కగా నీట్గా సెల్ఫ్ కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇదైతే ట్రెడిషనల్ ప్యాటర్న్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది, కానీ ఈ డిమాండ్ అయితే దీనికి మాత్రం ఎప్పుడు తగ్గదు.
తగ్గదు,
ఈ ప్యాటర్న్స్కి ఎప్పుడు తగ్గదు.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, గోల్డ్ చెక్స్ లాగా చాలా బాగా ఇచ్చారు. అసలు చాలా బాగుంది ఈ సారీ. పైగా ఇవి బాగా మన్నుతాయండి. అంటే మీరు మైల్డ్ షాంపూ తీసుకోండి, ఎప్పుడైనా చీర ఉతికినప్పుడు సర్ఫ్ సబ్బు అటువంటి పెట్టి ఉతకద్దు. ఆ గాఢతకి ఏంటంటే అవి బాగా ఇదిగా ఉంటాయి కదా, సో దానివల్ల శారీ పాడైపోతుంది. మీరు ఏంటంటే చక్కగా మైల్డ్ షాంపూ లేదా మీరా షాంపూ తీసుకోండి, హాయిగా కుంకుడు రసంతో డ్రై వాష్ చీరలు మనం అన్నీ అలా చేసేది. ఆ మీరా షాంపూలో జస్ట్ అట్లా డిప్ చేసి, అంటే నీళ్ళల్లో ఉతికి చక్కగా నీళ్ళలో నీడలో ఆరేయండి, ఏ చీర పాడవదు. ఇవి ట్రిప్స్ వెళ్ళే వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తాయి. కలర్స్ అన్నీ బాగున్నాయి. నేను అప్పుడు ఇదో చీర కొన్నాను, గుర్తొచ్చింది.
<chuckles>
మంచి లావెండర్ కలర్ కాదు కానీ డిఫరెంట్ కలర్ తీసుకున్నాను. అంటే ఫస్ట్లో చాలా కొన్నాను శారీస్. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది షేడెడ్ ప్యాటర్న్. మనకి బాడీ అయితే సేమ్ ఇదే షేడ్ వస్తుంది. ఈ బార్డర్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఆ, ఇదే బ్లౌజ్ మీకు.
కొంచెం మీరు ఏదైనా డిజైనర్లా కుట్టించుకుంటే అంత నాలా కాలర్ నెక్ అలా వెళ్తే ఎంత క్లాస్గానే ఉంటాయండి శారీస్.
అవును
డిజైన్స్ క్లాస్గా ఉన్నాయి. ఫస్ట్ ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఎయిటీన్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తాయి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు. మీకు ఎన్ని కావాలనో ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ కదా, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అవును, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. అదైతే ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్.
ఇప్పుడు వేరే వేరే శారీస్ ఇంత తగ్గాయి లేకపోతే అక్కడ తక్కువ ఉన్నాయని అంటారు, మరి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలిగా. ఆ ఫ్రీ షిప్పింగ్ ఖర్చు వీళ్ళు పెట్టుకుంటున్నారు. All over India free shipping అనేది ఉంటుంది. సో ఇలా చాలా ఉంటాయి ఫ్యాబ్రిక్స్ని బట్టి మీరు అప్పుడు డిసైడ్ అవ్వాలి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఒక డిజైన్ చాలా బాగుంది. ఇది నువ్వు చెప్పినట్టు regular design,
ఇది regular design, traditional designs ఇవి.
eighteen fifty. Blouse మీకు కొంచెం డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది, Printed blouse.
Eighteen fifty. Blouse బాగుంటుంది, కొంచెం ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చండి. ఆన్లైన్ ద్వారా కావాలంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇవాళ దాంట్లో ఒక రంగవర్షాది నేను వీడియో రిలీజ్ చేసినప్పుడు కాటన్ కోట, అందులో ఒక అమ్మాయి కూడా మెసేజ్ చేసింది, చాలా శారీస్ బాగున్నాయి మా అమ్మకు తీసుకుంటానంటే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఉద్యోగం చేస్తున్న పిల్లలు ఎక్కువ రంగవర్ష నుంచి పంపిస్తూ ఉంటారు.
అవును. అండ్ ఇంకొక కమెంట్ కూడా నేను కూడా చదివాను మ్యామ్, మీరిద్దరిలాగా చీరలు కూడా బాగున్నాయని.
బాగున్నాయి,
<laughs>
చాలా సంతోషం అనిపించింది. ఇది కూడా చాలా బాగుంది. మనకి పటోలా డిజైన్ ఇచ్చారు, మధ్యలో ప్లెయిన్ వచ్చింది, చక్కటి బార్డర్, మళ్ళీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్.
హ్మ్.
Eighteen fifty. నేను సీరియస్గా చేసేస్తుంది, రెమీనా కలర్స్ చూపిస్తోందని డిస్టర్బ్ చేయట్లేదు, ఎక్కువ కబుర్లు పెట్టలేదు.
<laughs> ఇవి అయితే కలర్స్ చాలా బాగుంటాయి, డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ మనకి.
ఇది బాగుంది, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. చక్కగా మనకి మిడిల్లో ప్యూర్ టస్సర్కి ఇచ్చిన డిజైన్ ఇచ్చారు.
హ్మ్.
ఎల్లో అయితే మామూలుగా లేదండి, ఎంత బాగుందో. బాగున్నాయి ఈ చీరలు. ఎయిటీన్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్. మీకు చక్కగా ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కలర్స్. నెక్స్ట్ ఫ్లోరల్ ప్రింట్ చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎలిఫెంట్ గ్రే అనొచ్చేమో అలా ఉంది.
హ్మ్.
చక్కగా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా? బ్లౌజ్ ప్లెయినా ఏదైనా డిజైనా?
లేదు Ma'am, contrast Orange కలర్లో ఇలా బాగుంటుంది.
plain blouse. ఇదే బ్లౌజ్కి వెళ్తే చీర అందంగా ఉంటుంది. ఓకే,
కాంబినేషన్ చూసుకోవచ్చు.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
సో ఈవెన్ హోల్సేల్ ఎవరికైనా కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేయగలుగుతాం.
అది శారీ బిజినెస్ నిమిత్తం మీకు హోల్సేల్ కావాలనుకున్నా కూడా మీరు రంగవర్ష వారితో మాట్లాడచ్చండి. నేను వారికి సంబంధించిన ఫోన్ నెంబర్స్, అడ్రస్ కూడా ఇస్తాను కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే చాలామంది తీసుకెళ్తారు. అసలు ఫస్ట్ ఇది హోల్సేలే. నేను షూట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మనం రీటైల్లోకి వచ్చాం, కానీ ఎక్కువ అన్నీ హోల్సేలే ఉండేవి. మరి మనకు కూడా కావాలి కదా రీటైల్లో.
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుందండి కదా, ఒక ఆకు డిజైన్ ఇచ్చారు.
ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇక్కడేమో మనకి డబల్ కలర్ వచ్చింది,
బార్డర్స్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది.
కాంట్రాస్ట్. చాలా కూల్గా ఉంది శారీ చక్కగా. లెంత్ విడ్త్ కూడా బాగుందండి. మనకి ప్యూర్లో వస్తాయి ఎక్కువగా ఈ డిజైన్స్, అలా వచ్చాయి. Soft tussar, soft tussar plus మీకు ఎయిటీన్ ఫిఫ్టీకి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
అవును ma'am, soft. సో ప్రతి కలర్ మనకి కాంబినేషన్ మీరు చూసుకోవచ్చు.
అవును, ఇప్పటి వరకు కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి కలర్స్ అండి అన్నీ కూడా.
ఇది సమ్మర్కి బాగుంటుంది, ఏ సీజన్కైనా మంచిగా ఉంటుంది.
అవును, ఎందుకంటే నీకు మరీ సిల్క్లో అలా లేదు, కొంచెం కాటన్ ఫ్యాబ్రిక్ కూడా మిక్స్ అయినట్టుందేమో దాని, అంటే జూట్ అనుకోవచ్చు, కాటన్ కూడా కాదు, జూట్ మిక్స్ అయింది. దానివల్ల చాలా సాఫ్ట్ ఉందండి. మీరు ఏదైనా చక్కగా ట్రిప్స్కి పిల్లల్ని తీసుకుని ఏదైనా ట్రిప్కి వెళ్ళినా, ఎందుకంటే సమ్మర్లోనే కదా మొక్కులు తీర్చుకోవడాలు, గుళ్ళకి వెళ్ళడాలు, పిల్లల సెలవులని, అటువంటిప్పుడు ఇలాంటివి చేసుకుంటే ఫొటోస్కి బాగుంటాయి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా, చాలా బాగుంది.
ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది మ్యామ్. ఇక్కడ లోటస్ మధ్యలో ఇక్కడ ఫేస్ ప్రింట్ వస్తుంది.
చాలా బాగా ఇచ్చారు.
అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ చాలా అందంగా ఉంది ఈ చీర, ప్యూర్కి ఇచ్చినట్టే ఇచ్చారు, చాలా బాగుందండి, క్లాస్కి ఉంది. ఇందులో కలర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. డిజైన్ అయితే చాలా బాగుంది, లోటస్ పింక్ అంటారు కదా, అలా వచ్చింది, చాలా బాగుంది. ఈ మిడిల్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇది చాలా బాగుంది, కొత్త కలర్. జర్నీస్కి బాగుంటుంది, పిల్లల్ని తీసుకుని ఊరు వెళ్ళే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కట్టుకున్నా బాగుంటుంది, లేకపోతే మీకు చిన్నగా ఏదైనా కిట్టి పార్టీస్ అలాంటి వాటికి కూడా కట్టుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ కూడా ఎంత బాగుందో శారీ, నచ్చింది. అంటే మిగతా నచ్చలేదని కాదు కానీ కొంచెం ఎలా ఉందంటే మనకి ప్యూర్కి ఇస్తారు కదా, సేమ్ ఆ డిజైన్గా ఉండి చాలా బాగుంది. మిడిల్లో మనకి టస్సర్ కలర్ అండి, ఒరిజినల్ ఉంటుంది కదా మనకి, ఆ కలర్ వచ్చింది.
దేశీ tussar
ఈ బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో అనుకున్నాను, ఆరెంజ్ ఇస్తేనే బాగుంటుంది అనుకున్నాను, ఆరెంజ్ ఇచ్చారండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్,
క్లాస్కి ఉన్నాయి శారీస్ అన్నీ కూడా ఎయిటీన్ ఫిఫ్టీ. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదామమ్మా. అన్నీ ఇది మిడిల్లో ఈ కలరే రావచ్చేమో కదా, ఆల్మోస్ట్
మిడిల్ సేమ్ కలర్ వస్తుంది మనకి, బార్డర్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతూ ఉంటుంది. గ్రీన్ కూడా, ఇది కూడా బాగుంది, వెరైటీగా ఉంది, బాగున్నాయండి. ఇవి ప్యూర్ టస్సర్ డిజైన్స్ అనమాట. ఒక రకంగా కట్టుకుంటే మీరు చెప్పాలి ఇది ప్యూర్ టస్సర్ కాదు, సాఫ్ట్ టస్సర్ కొనుక్కున్నానని మీరు చెప్పాలి.
అవును, <laughs>
ప్యూర్ టస్సర్ ఉన్నట్టే ఉన్నాయి చక్కగా. చాలు ఒక ఫైవ్ థౌజండ్లు ఇప్పుడు మాకు ప్యూర్ వద్దనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. డిజైన్స్ బాగున్నాయి.
నెక్స్ట్ కలర్స్ డిజైన్స్ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ బాగుంది ఫస్ట్ కదా, కలర్ చాలా బాగుంది.
ఇదైతే కలర్, ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి రన్నింగ్ వస్తుంది.
బ్లౌజ్ మనకి అది వస్తేనే బాగుంటుంది అనుకున్నాను, చాలా బాగా వచ్చింది, బాగుంది. ఎయిటీన్ ఫిఫ్టీ అంటే ఇంక అన్నీ కూడా మీకు అసలు ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. నచ్చిన డిజైన్ హాయిగా మీరు బుక్ చేసేసుకోవటమే. ఏ వెరైటీకి ఆ వెరైటీ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో, అంటే ప్యూర్ కూడా ఉన్నాయి కానీ బడ్జెట్ రేంజ్లో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ప్యూర్ వెరైటీ అనేది పండగలకి, పెళ్ళిళ్ళకి అలా అలా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడే తీసుకుంటాం. ఇవి మనకి రోజువారీకి కావాలి, ఆఫీస్కి వెళ్ళినా కావాలి. అటువంటప్పుడు ఇవి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే అవసరమైన వారికి యూజ్ అవుతాయి. ఇది కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది చీర కదా.
<laughs> డిఫరెంట్గా ఉంటుంది
ఈ కలర్ డిఫరెంట్గా ఉంది, దానికి మళ్ళీ రస్ట్ కలర్ ఎంత బాగా ఇచ్చారో. బ్లౌజ్ చాలా బాగుంది, గోల్డ్ చెక్స్లా వచ్చి సూపర్ ఉందండి శారీ.
బ్లౌజ్ ఇది.
కొన్ని అయితే అసలు ఎలా ఉన్నాయంటే రమీనా ప్యూర్ ఉంటాయి కదా, ఆ డిజైన్స్లా ఉన్నాయి. ఇది అయితే మళ్ళీ ప్యూర్లోనే ఉందండి. ఇది కూడా కలర్ బాగుంది, మంచి కలర్స్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మీరు ఐరన్ చేసేసుకుని హాయిగా అసలు దీనికి స్టార్చ్లు ఏం అవసరం లేదు, జస్ట్ ఐరన్. ఐరన్ కూడా వద్దనుకుంటే మడత పెట్టి తలడా కింద పరుపు కింద పెట్టేయండి, విసిరి అయిపోతుంది, ఖర్చు లేని పని. ఇది కూడా బాగుంది, కొంచెం dark navy blue వచ్చి కలర్ కాంబినేషన్ బాగుంది, ఫ్లోరల్ డిజైన్లా వచ్చింది.
navy blue షేడ్కి కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్,
ఇది బ్లౌజ్ చాలా బాగుందండి, కలర్ కొత్త కలర్,
కొత్త కలర్, డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
డిజైన్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్ ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా వెంటనే బుక్ చేసుకుని తీసుకోండి. స్టోర్ను కూడా అవకాశం ఉన్నవారు విజిట్ చేయండి. ఇప్పుడు సాధారణంగా ఊర్లో ఉంటున్న వారు పిల్లల సెలవులు అంటే హైదరాబాద్లో ఎవరైనా చుట్టాలుంటే వస్తూ ఉంటారు. తప్పకుండా మీరు Rangvarsha స్టోర్ని విజిట్ చేయండి. ఎక్కడున్నా కూడా మీరు మెట్రోకి వచ్చేస్తే హాయిగా మీరు డైరెక్ట్ మెట్రోకి వచ్చేసి ఎక్కడ దిగాలి, హైటెక్ సిటీ దిగితే బెటర్ ఏమో కదా.
హైటెక్ సిటీ
హైటెక్ సిటీ దిగి దిగి జస్ట్ మీరు ఒక ఆటో బుక్ చేసుకుంటే ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్లో డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తారు. అలా కూడా మీరు పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇక ముంబై తర్వాత బెంగళూరు, మద్రాస్, అదే చెన్నై అలా ఉన్నవారు హైదరాబాద్ విజిట్ చేయడానికి వస్తే తప్పకుండా Rangvarsha స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది, టెంపుల్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
టెంపుల్ డిజైన్ వచ్చింది,
బ్లౌజ్ అచ్చా అల్ల నేరేడు పండు, నేరేడు పండు కలర్.
నేవీ బ్లూ.
దీంట్లో కలర్స్కి వెళ్దాం.
చాలా ఎక్కువ అప్పుడు ఈ ఫ్యాబ్రిక్లో కలంకారీ డిజైన్లు ఎక్కువ వచ్చాయి కదా, గ్రీన్ కలంకారీ డిజైన్. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లాస్ కలర్స్ అండి అన్నీ కూడా. ఈ డిజైన్
కలర్ కాంబినేషన్ అండ్ మనకి ఫ్యాబ్రిక్ అండ్ ప్యాటర్న్ మూడిట్లో కాన్సన్ట్రేట్ చేసి అలా చేసాము.
చాలా బాగున్నాయండి. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా బాగుంది,
ఇది కాంతా వర్క్ ప్యాటర్న్,
కాంతా వర్క్ అంటే బార్డర్లో కాంతా వర్క్ డిజైన్ వస్తుంది, మిడిల్లో అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
డిజైన్ వచ్చింది. పళ్ళు అవును ma'am.
Blouse
Contrast colour green colour stripe blouse.
okay, ఇది కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ మంచిగా ఇచ్చారు. డైలీ యూజ్ కూడా బాగుంటాయండి, ఎందుకంటే ఇది సిల్క్లా లేదు, కొంచెం కాటన్ పోగు కూడా అంటే జూట్ పోగు కూడా కలిసింది. దానివల్ల ఏంటంటే కొంచెం మెత్తగా ఉంది fabric. All over India free shipping ఉంటుంది. మీరు ఎక్కడున్నా సరే మీరు శారీ నచ్చితే మార్క్ చేసి పంపించేయండి, అడ్రస్ ఇవ్వండి, వాళ్ళు కొరియర్ చేస్తారు. సాఫ్ట్ టస్సర్లో కొత్త డిజైన్స్ ఎయిటీన్ ఫిఫ్టీ. ఇది కూడా చాలా బాగుంది. సాఫ్ట్ టస్సర్ చక్కగా టెంపుల్ డిజైన్ చాలా బాగుంది, మంచి కలర్. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇది బ్లౌజ్ మ్యామ్, స్కై బ్లూ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఇది బ్లౌజ్. ఓకే, అంటే పళ్ళులో ఇచ్చిన కలరు బ్లౌజ్ ఇచ్చారు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
పళ్ళు కదా మ్యామ్, బార్డర్లో ఏం కలర్? పళ్ళు కరెక్ట్, మీరు చెప్పింది కూడా కరెక్టే.
అచ్చా, ఆహా, ఇది గంగా జమున బార్డర్ అమ్మలు. ఇదిగో కింద బ్లూ ఇచ్చారు.
అదే బార్డర్ కింద బార్డర్ ఏం కలరో అదే పళ్ళు అదే బ్లౌజ్.
గంగా జమున బార్డర్స్ అండి ఇవన్నీ కూడా.
ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ అంటే
ఇలా మనకి పైనేమో పింక్ వచ్చింది, కింద గ్రీన్. ఆ గ్రీన్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ మీకు. అది కూడా చాలా బాగుంది, క్లాస్గా ఉంది శారీ. మీకు నచ్చితే హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోండి. ఇది కూడా బాగుంది. ఇందులో ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ వచ్చాయి. ఓకే, ఇది కూడా కలర్ బాగుందండి, డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజ్ ఇదే వస్తుంది. చీరలు అయితే చాలా బాగున్నాయండి, అంటే యూనిక్గా ఉన్నాయి. మనం ఏమంటారంటే కట్టుకున్నా కూడా ఎవరైనా అడిగేటట్టుగా, అరే ఎంత బాగుందో చీర అన్నట్టుగా ఉన్నాయి చక్కగా. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా మీకు ధర నచ్చేస్తే కొనేసుకోవటమే అంతే, ఇంకా ఆలస్యం లేదు. అయినా హాయిగా బడ్జెట్ రేంజ్ అండి, ఇందులో మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. మల్టిపుల్స్ ఉంటాయి, స్టోర్లో కూడా ఉంటాయి. మనకు ఆన్లైన్ ద్వారా ఆల్మోస్ట్ ఇవన్నీ అయిపోతాయి, లేవని మీరు అనుకోక్కర్లా. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. Rangvarsha Kondapur అన్నీ కూడా చక్కటి బడ్జెట్ రేంజ్లో చాలా చక్కటి చీరలు అండి. ఇంకా చాలా వీడియోస్లో చాలా మంచి మంచి చీరలు మేము చూపించబోతున్నాం, మీరు ఫాలో అవుతుండండి. ప్రతి శనివారం మార్నింగ్ టెన్ థర్టీకి Rangvarsha వారి వీడియో రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ టైం మీరు గుర్తుపెట్టుకోండి చక్కగా. నేను ఆల్రెడీ పైన కూడా Rangvarsha అని ఇస్తూ ఉంటాను కాబట్టి, కాకపోతే ప్రతి శనివారం మార్నింగ్ టెన్ థర్టీకి వీళ్ళ వీడియో రిలీజ్ అవుతుంది. ఆ టైం చూసుకోండి హాయిగా. నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. సోమవారం పొద్దునకి మీ ఇంట్లో ఉంటుంది చీర, అంతే.
అవును
ఇక అవకాశం ఉన్నవారు ఆదివారం సెలవు కలిసి వస్తుంది కదా, డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు అర్థమైంది ఎందుకు శనివారం అడిగిందో. శనివారం ఆదివారం హాలిడేస్ కాబట్టి వాళ్ళ క్లయింట్స్కి ఎవరికి ఇబ్బంది లేకుండా రెండు చీరలు.
మార్నింగ్ మార్నింగ్ చూస్తారు మ్యామ్. మళ్ళీ ఆఫ్టర్‌నూన్ ఇంట్లో మొదలు పెడతారు వెళ్దామని.
అవును,
కుదిరితే ఈవినింగ్ వస్తారు. లేకపోతే రే సండే వస్తారు.
నెక్స్ట్ ఏమైనా వస్తారు, అటు మగవాళ్ళైనా తీసుకొస్తారు, తిట్టరు.
<laughs>
ఆఫీస్ పూట మమ్మల్ని మేము తీసుకెళ్ళాలని తిట్టరు. చాలా ప్లానింగ్ తోటి ఆలోచించిందని, ఎంతైనా తమిళమ్మాయి కదా, బుర్ర బాగా పనిచేసింది. జస్ట్ కిడ్డింగ్ అంతే, ఎంత మించి ఏం లేదు. Thank you so much అండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, డైలీ వేర్కి వాటికి చాలా బాగుంటాయి. మీరు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. Thank you.